Welcome to T V twenty four news. Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెం టౌన్ పరిధిలోని ఐదు మరియు పన్నెండవ వార్డుల్లో సుపరిపాలన తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో పాల్గొన్న కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. ఈ సందర్భంగా ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన అవినీతి ప్రశ్నిస్తే మహిళా ఎమ్మెల్యే అని కూడా చూడకుండా నోటికొచ్చినట్టు మాట్లాడాడు. నీది నోరా డ్రైనేజా ప్రసన్న అంటూ తీవ్రంగా మండిపడ్డారు. నువ్వు మాట్లాడిన మాటలకు మండిన ప్రజలు మీ ఇంటిని కొంత ధ్వంసం చేస్తే మిగతా మొత్తం నువ్వే ధ్వంసం చేయించి షామేనాలు వేసుకుని చందాలు వేయండి అంటూ అడుక్కునే స్థితికి దిగజారన్నారు. నేను జగన్ని ఒకటే అడుగుతున్నాను, మీ నాయకుల నోళ్లను అదుపులో పెట్టుకునే బాధ్యత మీకు లేదా అని. మీ నాయకులు మనుషుల్లా కాకుండా పశువుల్లా మాట్లాడుతున్నారన్నారు. ఆ పశువులకి మహిళలే బుద్ధి చెబుతారని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో బుచ్చి మండల టీడీపీ నాయకులు, ఐదు పన్నెండు వార్డుల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తల కోసం మన TV twenty four news channel ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తలతో టీవీ ట్వంటీ ఫోర్ న్యూస్.
చూస్తాలే కాలం ఏం చేయాలో ముందు చూసి తర్వాత. ఇంతకీ తెలుగుదేశం ప్రభుత్వం నచ్చిందా? ఎవరన్నా పిల్లలకి వస్తుందా? అమ్మకి తల్లికి వందనం వస్తుందా? పిల్లలకి
క్యాస్ట్ సర్టిఫికేట్ వెనక్కి రా.
ఆయన మార్పిచ్చు ముందు ఏ- ఏ రకంగా ఆయనకి మార్పిచ్చి పెన్షన్ పెడతారో చూడండి, సరేనా? పెడతాం నిన్న మార్పిస్తాం. మీరు రేపు వచ్చి తగ్గించు తగ్గించుకొని వాడు. తెలుగుదేశం ప్రభుత్వం నచ్చిందా? ఎవరికైనా పెన్షన్ వస్తుందా? బాగుందా? బాగున్నావా నాయన? భద్రం, నువ్వు భద్రం పడతావు. ఎందుకు ఎందుకు రాలేదయ్యా? మాట్లాడు.
मेरा हो गया पचास, मेरे हो गए, कहीं को देखो है।
మీరందరూ చూసే ఉంటారు, మన నీచమైన ఎక్స్ ఎమ్మెల్యే మహిళలను ఉద్దేశించి ఒక ఎమ్మెల్యేనైనా నన్ను ఎలాంటి మాటలు మాట్లాడాడో, అదేవిధంగా ఈ బుచ్చిరెడ్డిపాళెంలో ఈరోజు ఎంతో మంది మహిళా కౌన్సిలర్లు ఉన్నారు, చైర్మన్ ఉన్నారు. వాళ్ళు అడిగిన మాటలు ఏ ఒక్క నాయకుడు కానీ, ఏ ఒక్క రాజకీయ నాయకుడు కానీ వైఎస్ఆర్సీపీలో అమ్మ, ఆడబిడ్డ, కూతురు, చెల్లి ఉన్న వాళ్ళు ఆ మాటలు తీసుకుపోయి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి వినిపించి వీళ్ళని క్షేమంగా వదిలితే ఆ రోజు నేను ఇది తప్పు కాదు అని వాళ్ళు మాట్లాడిన దానికి నేను సమాధానం ఇవ్వాలంట, వాళ్ళు మాట్లాడిన చెత్తకి నేను సమాధానం ఇవ్వాలంట. ఏమని సమాధానం ఇవ్వాలి మీకు? మీ చరిత్ర మొత్తం ఈ కోవూరు నియోజకవర్గం అందరికీ తెలుసు. నేను ఊ అంటే వాళ్ళు మొత్తం వచ్చి చెప్తారు. ఈరోజు వాళ్ళ నోళ్లతో వాళ్లే అన్ని అరాచకాలు చేయించుకొని కడుపు మండిన నా కోవూరు నియోజకవర్గ బిడ్డలు ఎవరో తన తల్లిని అవమానించారు అనే కోపంతో ఏదో కొంత చేస్తే మిగతా అంతా మొత్తం పగలగొట్టుకొని ఈరోజు షామ్యానాలు వేసుకొని ఎగ్జిబిషన్ చేసి మీరందరూ వచ్చి దీన్ని చూసుకోండి, ఇక్కడ ఉండి పెట్టాను చందాలేయండి అని చెప్పి మాట్లాడే మీరు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అడుగుతున్నాను, సార్ మీరు ఎందుకు ఎందుకు మీ వాళ్ళని ఇలా ఎంకరేజ్ చేస్తున్నారు? ఏం తప్పు చేశామని మహిళలము, మహిళలకి ఇంత అన్యాయం ఎందుకు? మీరు మీ ఇంట్లో వాళ్ళని అంటే మీరు ఊరుకుంటారా? ఒక్కసారి మీరు ఈ మాట్లాడే వాళ్ళకి ఒక్కరికొక్కరికి ఫోన్ చేసి ఏం చేస్తున్నారా మీరు, మీ మాటలు వెనక్కి తీసుకోండి, ఒక మహిళని కుటుంబ స్త్రీని ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని ఒక్క మాట అడగలేకపోయారు. ఈరోజు రాష్ట్రమంతా దేశమంతా నా వైపు ఉంది, నాతో ఉంది. అందుకు కారణం తెలుగుదేశం పార్టీ నాయకత్వం, ఎంతో పటిష్టమైన నాయక ఉమ్మడి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి, లోకేష్ బాబు గారి దగ్గర నుంచి, ఈరోజు పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి, భువనేశ్వరమ్మ దగ్గర నుంచి అందరూ నాతో నన్ను ఓన్ చేసుకొని వాళ్ళ బిడ్డలాగా వాళ్ళ కుటుంబ సభ్యురాల్లాగా ఈరోజు ప్రతి ఎమ్మెల్యే, ప్రతి ఎంపీ, ప్రతి మినిస్టరు, అందరూ అధికారులు ప్రతి ఒక్కరూ ఒక లైన్కి వచ్చి ఒక ఆడబిడ్డకి అన్యాయం జరిగింది అని మాట్లాడుతుంటే ఇంకా అచ్చొచ్చిన ఆంబోతుల్ని ఊరి మీద వదిలి వాళ్ళు చేసింది నిజము, వాళ్ళు మాట్లాడింది నిజము అని మీ నాయకుల చేత చెప్పిస్తూ ఏం తప్పు మాట్లాడాడు ప్రసన్నని మాట్లాడిస్తూ మాట్లాడిన మాటలు నేను వెనక్కి తీసుకొని నేను కరెక్ట్ మాట్లాడినాను అంటాడు. మనుషులు మాట్లాడే మాటలకైతే నేను బాధపడతా, పశువులు మాట్లాడే మాటలకి నేను ఏ రోజు భయపడను. మహిళలమంతా ఏకమవుతాం. మీరు అన్న మాటలు హండ్రెడ్ పర్సెంట్ వెనక్కి తీసుకోవాలి. తీసుకోకపోతే వాళ్ళే మహిళలే మీకు బుద్ధి చెప్తారు.